Hi, this is Rajesh Sharma. ఒక్కొక్కసారి కొన్ని నిర్ణయాలు ఫర్దర్ కాన్సిక్వెన్సెస్లోకి వెళుతూ ఉంటే ఒక గొప్ప, ఒక అద్భుతమైన ప్రాజెక్టుగా మారుతూ ఉంటాయి. ఎగ్జాక్ట్గా అలాంటి ప్రాజెక్టే ఇప్పుడు మనకు కనిపిస్తుంది కళ్ళ ముందు. నిజం చెప్పాలంటే ఒక 6-7 నెలల క్రితం అసలు అది ఇసుమంతైనా కూడా లేని ఒక ప్రాజెక్టు ఫస్ట్ కొద్దిగా మొదలైంది. ఆ తర్వాత ఇంకొద్దిగా ఎక్స్పాన్షన్, ఆ తర్వాత ఇంకొద్దిగా సెంట్రల్ గవర్నమెంట్ దానికి తోడవడం, ఇలా ఒక భారీ ప్రాజెక్టు. ఇంకా చెప్పాలంటే హైదరాబాద్ నుంచి ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళే రూటును సమూలంగా మార్చివేస్తున్న ప్రణాళిక అది, ప్రాజెక్ట్ అది. చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. <laughs> ఏంటి ఊరించడం శర్మ అంటారా? ఓకే, నేను చెప్తాను, డీటెయిల్డ్గా చెప్తాను. నిజం చెప్పాలంటే చాలా ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ ఇది. సేమ్ టైం దీని ఇంపాక్ట్ రియల్ ఎస్టేట్ పైన కూడా గణనీయంగా ఉంటుంది. ఎలా ఉంటుంది, ఏంటి అనేది కూడా నేను చాలా క్లియర్గా, డీటెయిల్డ్గా నేను ఈ వీడియోలో చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనకు తెలంగాణ రాజధాని హైదరాబాద్ నుంచి వివిధ పుణ్యక్షేత్రాలకు వివిధ మార్గాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి అనుకోండి. తిరుపతికి మనం 2-3 రూట్లలో వెళతాం. ఒకటి బెంగళూరు హైవేలో కర్నూలు వరకు వెళ్ళి, కర్నూలు నుంచి లెఫ్ట్ తీసుకుని నంద్యాల, ఆళ్ళగడ్డ, కడప, కడప నుంచి మళ్ళీ 2 రూట్లు, ఒకటి రాయచోటి మీదుగా తిరిగి వెళ్ళొచ్చు, లేదా స్ట్రైట్గా రాజంపేట, రైల్వే కోడూరు నుంచి తిరుపతి వెళ్ళొచ్చు. ఇది కాకుండా కొద్దిగా ఫాస్ట్గా వెళదాం, టోల్ ఎక్కువ దెబ్బ పడ్డా సరే పర్వాలేదు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా విజయవాడ, విజయవాడ నుంచి గుంటూరు, ఒంగోలు, నెల్లూరు మీదుగా సూళ్ళూరుపేట నుంచి అట్లా పెడతాం. ఇంకో కొంతమంది ఇక్కడ నల్గొండ నార్కెట్పల్లి వరకు వెళ్ళి, నార్కెట్పల్లి నుంచి మిర్యాలగూడ రూట్ తీసుకొని నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ళ, అద్దంకి నుంచి మేదరమెట్ల దగ్గర మళ్ళీ నేషనల్ హైవే 16 ఎక్కి అక్కడ నుంచి ప్రకాశం, ఒంగోలు మీదుగా కందుకూరు, ఒంగోలు అంటూ అట్లా వెళ్తాం మనం. మళ్ళీ కందుకూరు అంటే బాగా <laughs> ఫెమిలియర్ అయింది ఈ మధ్య. నేను చెప్పే శ్రీశైలం రోడ్లో ఉన్న కందుకూరు కాదు, అక్కడ విజయవాడ హైవేలో అంటే గ్రాండ్ ట్రంక్ జీటీ రోడ్లో ఉన్న కందుకూరు. సో అట్లా వెళ్తారు. ఇట్లా 3 రకాలుగా వెళ్ళడం అనేది అలవాటు. తర్వాత విజయవాడ మనకు తెలుసు, హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా విజయవాడ హైవే 65 270 కిలోమీటర్లు వెళ్తాం. తర్వాత వేములవాడ వెళ్ళే వాళ్ళు సిద్దిపేట వరకు రాజీవ్ రహదారి మీద వెళ్ళి అక్కడ నుంచి సిరిసిల్ల, సిరిసిల్ల నుంచి వేములవాడ వెళ్తాం. కాళేశ్వరం వెళ్ళే వాళ్ళు డైరెక్ట్గా కరీంనగర్, కరీంనగర్ నుంచి పెద్దపల్లి ఆ రూట్లో అట్లా పెడతాం. లేదా ఇటు హన్మకొండ వెళ్ళి హన్మకొండ నుంచి భూపాలపల్లి రూట్లో కూడా వెళతాం. ఇట్లా రకరకాలుగా పుణ్యక్షేత్రాలకు మార్గాలు ఉన్నాయి. బట్ శ్రీశైలం అంటే మనకు ఏం గుర్తొస్తుంది అంటే ఎంజీబీఎస్ నుంచి పాతబస్తీ మీదుగా, చార్మినార్ మీదుగా, శాలిబండ, చాంద్రాయణగుట్ట, బార్కాస్ నుంచి అట్లా తుక్కుగూడ నుంచి అలా వెళ్ళేది గుర్తొస్తుంది. కానీ ఇప్పుడు శ్రీశైలం రూట్ అనేది సమూలంగా మారుతుంది. ఇప్పటి వరకు శ్రీశైలం రోడ్డు జాతీయ రహదారి 765 నంబరు అని చెప్పి శ్రీశైలం హైవే, శ్రీశైలం హైవే అని కొంతమంది చాలా ఉత్సుకతతో అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు. ఇకపై ఆ రోడ్డు శ్రీశైలం హైవే కాదు, శ్రీశైలం యొక్క ఒక ఎక్స్క్లూజివ్ రోడ్డు వస్తుంది.
ఇప్పుడు మనం శ్రీశైలం వెళ్ళాలంటే హైదరాబాద్ సెంటర్ నుంచి దృష్టిలో పెట్టుకుంటే, అంటే సెంటర్ అంటే చాలా మందికి తెలియదు, హైదరాబాద్ ఎన్ని కిలోమీటర్లు అనేది చాలా మందికి తెలుస్తుంటుంది, కానీ ఎక్కడి నుంచి జీరో పాయింట్ అనేది చాలా కొద్ది మందికి తెలుసు. అసెంబ్లీ ముందు జీరో పాయింట్ ఉంటుంది. అక్కడ నుంచి ఎటువైపు డిస్టెన్స్ కొలవాలన్నా కూడా మనకు అసెంబ్లీ దగ్గర ఉన్న జీరో పాయింట్ నుంచి మనం క్యాలిక్యులేట్ చేస్తాం. చాలా మందికి తెలియదు ఇది. సో అక్కడ నుంచి చూసుకుంటే శ్రీశైలం పుణ్యక్షేత్రం మనకు 221 కిలోమీటర్లు వస్తుంది యాక్చువల్గా. బట్ ఇప్పుడు కొత్తగా రాబోతున్న రోడ్డు ఎంత డిస్టెన్స్ వస్తుంది? చాలా తగ్గుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది చెప్తాను డీటెయిల్స్. బట్ ఇప్పుడున్న దాని ప్రకారం చూస్తే మనం అసెంబ్లీ దగ్గర నుంచి చూసుకుంటే MGBS, Mahatma Gandhi bus station ఏదైతే సెంట్రల్ బస్ స్టేషన్ అంటారో, గతంలో గౌలిగూడ బస్ స్టేషన్ అనేవాళ్ళు, ఆ తర్వాత సిబిఎస్ అనేవాళ్ళు సెంట్రల్ బస్ స్టేషన్, ఆ తర్వాత ఎంజీబీఎస్ అయింది, దాన్నే ఇమ్లిబన్ బస్ స్టేషన్ కూడా అంటాం. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి చార్మినార్ మీదుగా శాలిబండ, చాంద్రాయణగుట్ట, బార్కాస్ నుంచి అలా తుక్కుగూడ, కందుకూరు, కడ్తాల్, అమన్గల్, వెల్దండ, కల్వకుర్తి, కల్వకుర్తి నుంచి లెఫ్ట్ తీసుకొని మన్ననూరు వరకు వెళ్ళి మన్ననూరు నుంచి ఘాట్ సెక్షన్ స్టార్ట్ అయ్యి ఈగలపెంట, దోమలపెంట అండ్ అలా వెళ్ళేవారు. ఇప్పుడు ఆ రెండు పేర్లు మార్చారనుకోండి, ఈగలపెంట పేరు కృష్ణగిరి అని ఏదో మార్చినట్టున్నారు. సో చెప్పడానికి వినడానికి బాగాలేదనే ఉద్దేశంతో, బట్ అనాదిగా వస్తున్న పేర్లు పోవు కదంత ఈజీగా. మా ఊరు దోమకొండ, దోమ దోమ దోమలు ఉంటాయా మీ ఊర్లో అనేవాళ్ళు చిన్నప్పుడు. ఎవరికైనా వెళ్ళి ఏ ఊరు ఉంటే దోమకొండ అని చెప్తే దోమలు ఉంటాయా మీ ఊర్లో అనేవాళ్ళు. బట్ మాకు తెలుసు దోమకొండలో ఏముంటాయని మాకు తెలుసు. <laughs> సో ఆ రకంగా ఇప్పుడు శ్రీశైలం హైవే రూపురేఖలు మారబోతున్నాయి. చాలామంది శ్రీశైలం హైవే అంటేనే ఫ్యూచర్ సిటీ, శ్రీశైలం హైవే అంటేనే అద్భుతం అని చెప్పి ఫీల్ అయ్యేవాళ్ళు ఇప్పుడు దీన్ని కొద్దిగా నిరాశ ఫీల్ అవ్వాలి. కానీ నిరాశను కాంపెన్సేట్ చేసే రకంగా మళ్ళీ శ్రీశైలం హైవే ఏదైతే ఉందో అది తిరుపతి హైవే కాబోతుంది, తిరుపతి అండ్ చెన్నై హైవే కాబోతుంది. అది చెప్తాను డీటెయిల్స్. బట్ ఇప్పుడు కొత్తగా రోడ్డు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే, నేను ఇందాక చెప్పాను, ఒక 6-7 నెలల క్రితం అసలు ఇది ఎవరి ఆలోచనలో కూడా లేదు. అలాంటిది ఇప్పుడు 6 నెలల్లో ఇది ఒక పూర్తిగా రోడ్డు రూపంలో ముందుకొచ్చిన పరిస్థితి. హైదరాబాద్ నుంచి శ్రీశైలంకి వెళ్ళే రోడ్డు. ఓకే, ఎక్కడి నుంచి అంటే outer ring road Raviryal exit number 13 నుంచి స్టార్ట్ అయ్యి 43.5 కిలోమీటర్లు మనకు రీజనల్ రింగ్ రోడ్డు వరకు. రీజనల్ రింగ్ రోడ్డు ఎక్కడ అంటే చాలామంది అమన్గల్ అనుకుంటుంటారు, కానీ అమన్గల్ కాదు, అమన్గల్ తర్వాత ఉంటుందన్నమాట. అది అమన్గల్కు లెఫ్ట్ సైడ్ కొద్దిగా ఒక 3-4 కిలోమీటర్ల దూరంలో రీజనల్ రింగ్ రోడ్డు కనెక్ట్ అవుతుంది. అయితే ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ రోడ్డు ప్రతిపాదనకు వచ్చి మనకు 7-8 నెలలు అయింది. ఇప్పుడు దానికి సంబంధించి ఫస్ట్ ఫేజ్ వర్క్ స్టార్ట్ అవుతుంది. దానికి మొన్ననే సెప్టెంబర్ 27వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫౌండేషన్ స్టోన్ వేశారు, మనందరికీ తెలిసిన విషయమే. అది ఫస్ట్ దాని ప్రకారం అనుకున్న దాని ప్రకారం 43.5 కిలోమీటర్లు between outer ring road Raviryal exit number 13 నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు అనుకున్నారు. అయితే దాన్ని రేవంత్ రెడ్డి గారు ఎక్స్పాండ్ చేస్తూ అక్కడి నుంచి అది నేరుగా తీసుకెళ్లి మన్ననూరు, ఎక్కడైతే శ్రీశైలం వెళ్లే వాళ్ళకి ఐడియా ఉంటుంది, మన్ననూరు దగ్గర మనకు ఘాట్ సెక్షన్ బిగిన్ అవుతుంది, అటవీ ప్రాంతం మొదలవుతుంది. అక్కడి వరకు దాన్ని ఎక్స్టెండ్ చేయాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఆయన అడిగాడు.
ఇది ఒకవైపు ఉంటేనే గతంలోనే ఈ మన్ననూరు నుంచి శ్రీశైలం డ్యామ్ వరకు ఒక ఎలివేటెడ్ కారిడార్ నిర్మించాలని గత 2 ఏళ్లుగా ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. సో అటుపక్కన మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్ హైవే అది శాంక్షన్ అయింది. ఇటు ఈ ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు రేడియల్ గ్రీన్ ఫీల్డ్ రోడ్డు sanction అయింది. ఇక ఆ మధ్యనున్న రీజనల్ రింగ్ రోడ్ నుంచి మన్ననూరు వరకు ఉన్న రోడ్డు పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు అది కూడా శాంక్షన్ అయింది. సో దీని ప్రకారం ఇప్పుడు మనం ఏదైతే ఎంజీబీఎస్ నుంచి ఆల్మోస్ట్ 220 కిలోమీటర్ల ట్రావెల్ చేసి శ్రీశైలం చేరుకుంటున్నామో అది కాస్త కేవలం 147 కిలోమీటర్లకు తగ్గింది. ఎక్కడి నుంచి? రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి స్టార్ట్ అయ్యి 147 కిలోమీటర్లలో శ్రీశైలం రీచ్ అవ్వచ్చు. అది కూడా రేడియల్ రోడ్ కాబట్టి ఇప్పుడు మనం 4-5 గంటలు ట్రావెల్ చేస్తున్నాం 220 కిలోమీటర్లకు, ఎందుకంటే మధ్యలో ఘాట్ సెక్షన్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు అదంతా పోయి కేవలం 2-2.5 గంటల్లో outer ring road Raviryal exit number 13 దగ్గర శ్రీశైలం రోడ్డు తీసుకుంటే డైరెక్ట్గా regional ring road end point, ఆ తర్వాత మన్ననూరు, మన్ననూరు నుంచి ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్ హైవేలో శ్రీశైలం జస్ట్ 2.5 అవర్స్లో హైదరాబాద్ నుంచి శ్రీశైలం చేరడానికి ఈ రోడ్డు, కొత్త రోడ్డు ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అనేది ఇప్పుడు మనకు చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. హైదరాబాద్ నుంచి శ్రీశైలం నాన్ స్టాప్ ప్రయాణం ఇక దూసుకెళ్లిపోవచ్చు. శ్రీశైలం వైపు వెళ్లే ప్రయాణికులకు శుభవార్త, నాన్ స్టాప్గా దూసుకెళ్లిపోవచ్చు. ఈ రూట్లో కేవలం 147 కిలోమీటర్లు బిట్వీన్ రావిర్యాల నుంచి మన్ననూరు వరకు, ఆ తర్వాత ఎలివేటెడ్ కారిడార్ ఉంటుంది. మొత్తం దీనికి 7,500 కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇది హైలైట్ పాయింట్. దీని ప్రకారం చూస్తే శ్రీశైలం నుంచి హైదరాబాద్ నాన్ స్టాప్ ప్రయాణం కేవలం 147 కిలోమీటర్లు. అటుపక్క ఇటుపక్క కొద్ది కలుపుకున్నా కూడా 160 కిలోమీటర్లలో మనం శ్రీశైలం చేరడానికి అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయిలో డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా రెడీ అయింది. కేంద్ర ఉపరితల రవాణా శాఖ ముందుకు, మంత్రి ముందుకు అతి త్వరలో వెళ్ళబోతోంది. ఇది ప్రధానమైన హైలైట్గా చెప్పొచ్చు. శ్రీశైలం నుంచి ఈ ప్రతిపాదనకు సంబంధించి కేంద్ర ఉపరితల రవాణా శాఖ తాజాగా ఆమోదం తెలిపింది. దీని ప్రకారం డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చి దీన్ని కేంద్ర కేబినెట్ ముందు పెట్టడానికి రంగం సిద్ధమవుతుంది. దీంతో మనం ఇకపై శ్రీశైలం వెళ్ళడానికి రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ 13 దగ్గర ప్రారంభమయ్యే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేని తీసుకుని డైరెక్ట్గా రీజనల్ రింగ్ రోడ్ను క్రాస్ చేస్తూ మన్ననూరు దగ్గర ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్ హైవే ఎక్కి డైరెక్ట్గా శ్రీశైలం డ్యామ్ దగ్గర దిగడం ద్వారా శ్రీశైలంకు కేవలం 2.5-3 గంటల్లో చేరుకునే అవకాశం ఉంటుంది. ఇక మరి శ్రీశైలం రోడ్డు పరిస్థితి ఏంది అని చెప్పి చాలా మందికి డౌట్ వస్తుంది. Srisailam road Tukkuguda exit number 14 దగ్గర స్టార్ట్ అయ్యి కందుకూరు అక్కడ నుంచి 14 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ నుంచి కడ్తాల్ 9 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి అమన్గల్ 14 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ నుంచి వెల్దండ 8 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి కల్వకుర్తి ఇంకొక 7-8 కిలోమీటర్లు ఉంటుంది. సో ఈ రోడ్డు వెళ్ళిన తర్వాత వెల్దండ కంటే ముందే లెఫ్ట్ సైడ్ కోట్రా జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ నుంచి ఒక రోడ్డు ఏమో శ్రీశైలం వైపు పెడుతుంది, ఒక రోడ్డు ఏమో ఇటు నంద్యాల వైపు పెడుతుంది. సోమశిల దగ్గర కృష్ణానదిని రివర్ను క్రాస్ చేసి అక్కడ ఒక ఐకానిక్ బ్రిడ్జ్ కడుతున్నారు. అక్కడ నుంచి నంద్యాల వెళ్ళి నంద్యాల నుంచి మళ్ళీ పాత రోడ్డు ప్రకారం ఆళ్ళగడ్డ, కడప నుంచి తిరుపతి వెళ్ళడానికి ఆ రోడ్డు రంగం సిద్ధమవుతున్న పరిస్థితి. సో ఓవరాల్గా ఇది తిరుపతికేమో ఇప్పుడున్న శ్రీశైలం హైవే తిరుపతి హైవేగా మారుతుంది, చెన్నై హైవేగా మారుతుంది. కొత్తగా శ్రీశైలంకు మాత్రం సపరేట్ రోడ్డు, డిస్టెన్స్ తక్కువతో వస్తుంది. అఫ్ కోర్స్ ఇప్పుడున్న శ్రీశైలం రోడ్లో వెళ్ళొచ్చా అంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చు, కానీ డిస్టెన్స్ కదా. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, కోట్రా జంక్షన్ దగ్గర నుంచి లెఫ్ట్కి వెళ్తే మళ్ళీ మన్ననూరు, మన్ననూరు నుంచి శ్రీశైలం వెళ్ళొచ్చు, రైట్కి వెళ్తే సోమశిల నుంచి నంద్యాల వెళ్ళొచ్చు. సో తిరుపతి వెళ్ళే వాళ్ళకు డిస్టెన్స్ తగ్గుతుంది హైదరాబాద్ నుంచి. శ్రీశైలం వెళ్ళే వరకు ఈ రూట్లో వెళితే డిస్టెన్స్ తగ్గదు సరికదా, ఈ కొత్త రూట్లో వెళితే బాగా గణనీయంగా తగ్గుతుంది. అంటే 220 కిలోమీటర్లకు పోను 160 కిలోమీటర్లకు చేస్తాం, దాదాపు 60 కిలోమీటర్లు శ్రీశైలం దారి తగ్గుతుంది. అటు తిరుపతికి ఏమో దాదాపు 90 కిలోమీటర్లు తగ్గుతుంది. ఈ రకంగా సౌత్ హైదరాబాద్ వైపు ఈ ప్రధానమైన రోడ్లు సమూలంగా రూపురేఖలు మార్చుకోబోతున్నాయి. సో రియల్ ఎస్టేట్ మీద ఎలా ఉంటుందంటే, ఇప్పుడు శ్రీశైలం హైవేని అందరూ శ్రీశైలం హైవే, శ్రీశైలం హైవే అని చెప్పి అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. నిజానికి పెద్దగా ప్రాజెక్టులు రాకపోయినా శ్రీశైలం హైవేనే గొప్పది అని అన్న అభిప్రాయం చాలా మందికి ఉంది, అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. అలాంటి వారికి ఇది కొద్దిగా నెగిటివ్, ఎందుకంటే శ్రీశైలం హైవే పోయి తిరుపతి హైవే అవుతుంది. శ్రీశైలం హైవేకు సపరేట్గా ఈ ఫ్యూచర్ సిటీ గుండా వెళ్ళే radial road, 330 feet road, అక్కడ నుంచి అది regional ring road, Mannanur and Srisailam పెడుతుంది. ఆ రోడ్డు చాలా క్రూషియల్ అవుతుంది. ఈవెన్ ఫ్యూచర్ సిటీ కూడా ఈ radial road Raviryal exit number 13 నుంచి వెళ్ళే రోడ్డుకు, తర్వాత బొంగులూరు ఎగ్జిట్ 12 ఉందో సాగర్ రోడ్డు, ఆ రోడ్డుకు మధ్యనే ఫ్యూచర్ సిటీ ఫస్ట్ ఫేజ్ అక్కడే వస్తుంది, సెకండ్ ఫేజ్ ఎక్కడ వస్తుంది. థర్డ్ ఫేజ్ వైపు శ్రీశైలం హైవే వచ్చే అవకాశాలు ఉన్నాయి మాత్రమే, ఎందుకంటే అక్కడ విపరీతంగా లేఅవుట్లు ఉన్నాయి కాబట్టి అవకాశాలు అంతంత మాత్రమే, అందుకోసం అవకాశాలు ఉన్నాయని మాత్రమే చెప్తున్నాను నేను. ఇది ఓవరాల్గా జరుగుతున్న పరిణామాలు సౌత్ దిశగా, హైదరాబాద్ సౌత్ దిశగా రాబోతున్న రెండు ప్రధానమైన రోడ్లకు సంబంధించిన సమగ్ర సమాచారం. దీంతో పాటు ఎట్లాగో అమరావతి రోడ్డు ఎలాగో ఉండింది, అది కురుమిద్ద జంక్షన్ నుంచి ప్రారంభమవుతుంది, అది కూడా చాలా క్రూషియల్ రోడ్ కాబోతుంది. ఈ రకంగా మూడు ప్రధానమైన రోడ్లు రాబోతున్న నేపథ్యంలో ఫ్యూచర్ సిటీ అత్యంత క్రూషియల్ కాబోతుంది ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లో. దాని ఇంపాక్ట్ రియల్ ఎస్టేట్ మీద ఖచ్చితంగా ఉంటుంది. అర్థమైన వారు ఖచ్చితంగా అర్థమైనట్టుగా మీరు అలైన్మెంట్లు చూసుకొని దాని ప్రకారం ఇన్వెస్ట్ చేయండి, మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇంకా మీనమేషాలు లెక్క పెట్టే వాళ్ళు రోజులు గడిచిపోతుంటాయి, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టే అవుతుంది. Right, thank you so much for watching this video. Signing off, Rajesh Sharma.